Welcome to 9kms news TV. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం శాసనసభ ఎన్నికల ప్రచారంలో భాగంగా రాష్ట్రంలో రైతాంగానికి 2 లక్షల రుణమాఫీ చేస్తామని ఇచ్చిన హామీ మేరకు నేడు రాష్ట్ర ప్రభుత్వం వారు స్పష్టమైన ఆదేశాలు విడుదల చేయడం పట్ల హర్షం వ్యక్తం చేస్తూ కరీంనగర్ అసెంబ్లీ నియోజకవర్గ congress పార్టీ ఇన్ఛార్జ్ పురుమల్ల శ్రీనివాస్ ఆధ్వర్యంలో నగరంలోని ఇందిరా చౌక్లో సంబరాలు నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఇందిరా చౌక్లోని పాలచారులకు, ఆటో కార్మికులకు, ప్రయాణికులకు మిఠాయిలు పంచి శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. ఇచ్చిన హామీ మేరకు హామీ నిలబెట్టుకుంటున్న congress ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేస్తూ congress పార్టీ అంటే రైతు పక్షపాత ప్రభుత్వమని, రైతాంగానికి పెద్దపీట వేయడంలో congress పార్టీకి మించిన మరొక రాజకీయ పార్టీ లేదని, గతంలో ఎన్నో పార్టీలు రైతుల పట్ల కపట ప్రేమ చూపించారు తప్ప వారిని ఆదుకునే ప్రయత్నం ఎన్నడూ చేయలేదని ఈ సందర్భంగా పురుమల్ల శ్రీనివాస్ పేర్కొన్నారు. ఇప్పటికే ఉచిత ఆర్టీసీ బస్సు ప్రయాణం, 500కే గ్యాస్ సిలిండర్, 200 యూనిట్లలోపు ఉచిత విద్యుత్తు ఇలాంటి సంక్షేమ పథకాలు అమలు పరుస్తున్న congress ప్రభుత్వం పట్ల ప్రజల్లో ఎంతో విశ్వసనీయత పెరిగిందని, ఇక రాబోయే కాలంలో ప్రజల ఆశీస్సులతో congress పార్టీ అభివృద్ధి సంక్షేమంలో దూసుకుపోతుందని ధీమా వ్యక్తం చేస్తున్నామని తెలిపినారు. ఈ కార్యక్రమంలో జిల్లా congress ప్రధాన కార్యదర్శి ఎస్.కె. సిరాజ్ హుస్సేన్, నాయకులు పడిశెట్టి భూమయ్య, సర్దార్ దన్నా సింగ్, వీర దేవేందర్ పటేల్, చింతల కిషన్, శ్రీకాంత్, కటకం కృష్ణ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారములు. ఈ రోజు దేశ చరిత్రలో కనివిని ఎరగని రీతిలో మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఒక ఆలోచన చేసి మన రైతే బాగుంటే ఏదైనా సాధ్యమవుతుందని ఒక ఆలోచనతోటి చెప్పడం జరిగింది. దానికి అనుకూలంగా అప్పుడు ఎలక్షన్లు అయితే ఏదైతే హామీ ఇచ్చిందో ఏకకాలంలో 2 లక్షల రుణమాఫీ చేద్దామని ప్రజలలో అప్పుడు అందరితో చెప్పడం జరిగింది. అన్నది మాట తప్పకుండా తూచా తప్పకుండా పాటించి ఈ రోజు అది అనౌన్స్ చేయడం కూడా జరిగింది. ఎవరెవరైతే రైతులు ఇబ్బందుల పాలై కష్టాలలో ఉండి సమస్యలలో ఉండి అటువంటి రైతులు బాగుంటేనే ఈ వ్యవస్థ బాగుంటది. రైతుకు లాభసాటిగా ఉండడానికి మరియు రైతు స్థిరంగా నిర్ధారంగా బతకడానికి ఆ రైతుకు అన్ని విధాల అండదండలుగా ఉండడానికి మేమున్నాం, చేయూతనిస్తాం అనే ఒక ఆలోచనతోటి ముందుకొచ్చిన మన ముఖ్యమంత్రి గారు అన్న మాట తప్పకుండా ఈ రోజు ఖచ్చితంగా మాట నిలబెట్టుకొని 2 లక్షల రూపాయలు చేయడం జరిగింది. ఇదే విధంగా మనం రాబోయే తరుణంలో కూడా ఎన్నో ఇంకా చేయడానికి ముందున్నాం. ఇంతకుముందు ఏదైతే 6 గ్యారంటీ పథకాలు ఇచ్చామో హామీలలో భాగంగా బస్సు ఉచిత ప్రయాణం జరుగుతూనే ఉంది. 200 ఉచిత యూనిట్లు దానికి కార్యక్రమం జరుగుతూనే ఉంది. అదేవిధంగా గ్యాస్ సిలిండర్ కూడా ఇవ్వడం జరిగింది. ఇక ఏమంటే ఒకటి రెండు అది కూడా ఈ మధ్యకాలంలో పూర్తి స్థాయిలో చేయడానికి ప్రభుత్వం ముందడుగేబోతుంది. దీనికి గాను అత్యధిక సంఖ్యలో అశేష జనవాహిని మనం రాష్ట్రం బాగుండాలి, అధికారంలోకి congress వస్తే బాగుంటుందని ఒక ఆలోచన చేసుకుని ఈ రోజు మనకు ముందుకు తీసుకురావడం జరిగింది. అదే వాళ్ళ ఆశల నెరవేర్చడానికి ముందుండి సకల సౌకర్యాలతోటి వాళ్ళకి పనిచేయడానికి మన రేవంత్ అన్న గారు ప్రజలే అభివృద్ధి ధ్యేయంగా పాటుపడుకుంటూ ప్రజల సంక్షేమ పథకాలే బాగుంటే మనం అన్ని విధాలా బాగుండగలుగుతామని ఒక ఆలోచనతోటి ఈ రోజు రైతు రుణమాఫీ రైతుకు చేయడం జరిగింది. ఒక్కొక్క రైతు ఇప్పటి వరకు ఎన్నో ప్రభుత్వాలు వచ్చి మేము చేస్తాము, ఇది చేస్తాము, ఈ 1,00,000 రూపాయలు చేస్తాము అని ఎప్పుడు కూడా ఏకకాలంలో చేసే దాఖలా లేవు. ఈ రోజు అనుకున్న మాట ప్రకారంగా 2 లక్షలు ఏకకాలంలో రుణమాఫీ చేసిన ఘనత ఒక congress ప్రభుత్వానికి దక్కుతుందని మరొక్కసారి తెలియపరచుకుంటూ పురుమల్ల శ్రీనివాస్, కరీంనగర్ నియోజకవర్గ ఇన్ఛార్జి. ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న ప్రతి ఒక్కరకు ఎస్సీసీఎల్ అవుతుంది, బీసీసీఎల్ అవుతుంది, యూత్ congress మరియు డివిజన్ ప్రెసిడెంట్లు మరియు మండల బాడీ కమిటీలు మరియు అదేవిధంగా జిల్లా బాడీలో పనిచేస్తున్న ప్రతి ఒక్కరు ఇందులో హాజరు కావడం జరిగింది. వారందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.